హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy Traditional Kitchen. మరొక రెసిపీతో నేను మీ ముందరికి వచ్చేసానండి. అదేనండి సింపుల్ అండ్ టేస్టీ masala rice. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఏదైనా స్పైసీగా తినాలి అనిపించుకున్నప్పుడు ఈ విధంగా masala rice తయారు చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. వీలైతే ఒక్కసారి ఇంటి దగ్గర ఈ విధంగా ట్రై చేయండి. వీటి గురించి తెలుసుకోబోయే ముందు మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూసి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో 1.5 గ్లాస్ బాస్మతి రైస్ను యాడ్ చేసుకుందాము. ఇప్పుడు అందులో తగినంత వాటర్ యాడ్ చేసుకొని బాస్మతి రైస్ను ఒక 2 టైమ్స్ వాటర్లో బాగా క్లీన్ చేసుకోవలసి ఉంటుంది. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు 1.5 గ్లాస్కు 2.5 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని వీటిని కుక్ చేసుకోవాలి. ఈ విధంగా రైస్ అనేది కుక్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకుని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్, 1 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకుందాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 ఇంచ్ దాల్చిన చెక్క, 3 లవంగాలు, 2 యాలకులు, అలాగే 1 స్లైసెస్గా కట్ చేసుకున్న ఆనియన్ అందులో యాడ్ చేసుకుందాము. అలాగే 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి యొక్క పచ్చివాసన వెళ్ళిపోయేంత వరకు వీటిని వేయించుకోవలసి ఉంటుంది. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు అందులో 1 tea spoon garam masala, 1 table spoon కారం, 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే 1 టీ స్పూన్ ధనియాల పౌడర్, పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసి వాటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవలసి ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు అందులో 2 కట్ చేసి పెట్టుకున్న టమాటోలను అందులో యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒకసారి కలిపి టమాటో అనేది మెత్తపడేంత వరకు ఒక 3 మినిట్స్ వీటిని కుక్ చేసుకోవలసి ఉంటుంది. ఆఫ్టర్ 3 మినిట్స్ తర్వాత 2 కట్ చేసి పెట్టుకున్న క్యారెట్స్, అలాగే 1 కట్ చేసి పెట్టుకున్న పొటాటోను కూడా అందులో యాడ్ చేసుకొని టేస్ట్కి సరిపడంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవలసి ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మరలా ఒకసారి వీటన్నిటిని బాగా కలుపుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక 7 మినిట్స్ వరకు వీటిని కుక్ చేసుకోవలసి ఉంటుంది. ఆఫ్టర్ 7 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే మనకు క్యారెట్ అనేది బాగా కుక్ అయి ఉంటుందండి. ఈ విధంగా ఒకసారి చెక్ చేసుకొని మనం ముందుగానే కుక్ చేసి పెట్టుకున్న బాస్మతి రైస్ను అందులో యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవలసి ఉంటుంది. మసాలా అనేది రైస్కు పట్టే విధంగా బాగా కలుపుకోవలసి ఉంటుంది.
ఈ విధంగా కలుపుకొని ఒక 2 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా మరియు సింపుల్గా తయారు చేసుకునే masala rice అనేది రెడీ అయినట్లండి. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీగా వీటిని తయారు చేసుకోవచ్చు. లంచ్ బాక్స్కు ఈ విధంగా తయారు చేసి పెడితే ఒక్క ముద్ద వదిలిపెట్టకుండా తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది. వీలైతే ఒక్కసారి ఇంటి దగ్గర ఈ విధంగా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching my video friends. Thank you, thank you so much.